ORGAN NEWS కి స్వాగతం. బ్రిటన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతిభకు పేదరికం అడ్డు కాదు, దీనికి నిదర్శనమే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పదో తరగతిలో రాష్ట్ర స్థాయిలో సత్తా చాటడం. మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడి. ఆషాఢంలో జరిగే బోనాల ఉత్సవాలపై అధికారులు సమీక్ష. హాజరైన మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండ సురేఖ. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలను కించపరిచే విధంగా సాక్షి ఛానల్లో డిబేట్. కఠిన చర్యలు తీసుకోవాలన్న తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగర మహిళా అధ్యక్షురాలు Kappira Revathi. Senior journalist Kommineni Srinivasarao arrest అక్రమం. వైఎస్ఆర్సీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి. గాంధీ భవన్లో అందుబాటులో ప్రజాప్రతినిధుల కార్యక్రమం. పాల్గొన్న Waqf board chairman Azmatullah Hussain, Agros chairman Kasula Balaraju. ఓవైపు అక్రమ నిర్మాణాల కూల్చివేతలు, మరోవైపు చెట్లను కాపాడిన హైడ్రా అధికారులు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న సినీ రాజకీయ ప్రముఖులు. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన అధికారులు, వేద పండితులు. ప్రతిభకు పేదరికం అడ్డు కాదని, దీనికి నిదర్శనమే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పదో తరగతిలో రాష్ట్ర స్థాయిలో సత్తా చాటడమని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. పదో తరగతి ఇంటర్ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు షైనింగ్ స్టార్స్ ను అనకాపల్లిలోని ప్రదానం చేశారు. కార్పొరేట్ పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలలే మెరుగైన ఫలితాలు సాధించాయని, ఇందులో ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల కృషి కీలకమని చెప్పారు. పేదరికం విజ్ఞానానికి, ప్రతిభకు అడ్డు కాదని నిరూపించిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులు సిరులు దొరలించు మా తల్లి.
ముందుకు రాకండి. మళ్ళీ ఫస్ట్ సాయిది సత్యవరం సాయిది చెక్ చేసుకోండి ఒకసారి, మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్. భవ్యశ్రీ లక్ష్మి ఆక్రమణ మెడల్స్, మెరిట్ సర్టిఫికేట్. వేత Mounika, B C Venkata junior college for girls, Tallapalem. Government junior college. Thank you so.
హైదరాబాద్లో ఆషాఢంలో జరిగే బోనాల ఉత్సవాలపై అధికారులు సమీక్ష జరిగింది. తెలంగాణ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆషాఢ జాతర బోనాల ఉత్సవాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ జరగనున్నాయి. ఈ అధికారుల సమన్వయ సమావేశానికి హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి Ponnam Prabhakar, M P Anil Kumar Yadav, D G P Jitender, C P C V Anand, మంత్రి Konda Surekha, principal secretary Shailaja Ramaiyer, endowment మూడు కమిషనరేట్ల సిపిలు, డీసీపీలు, అలాగే పోలీస్ ఎండోన్మెంట్ అన్ని విభాగాల అధికారులు హాజరయ్యారు. ఈ యొక్క ఈ నెల ఇరవై ఆరు నుంచి నెల రోజుల పాటు బోనాల ఉత్సవాలు జరగనున్నాయి. గోల్కొండ బోనాల ప్రారంభం మొదటి పూజ జూన్ ఇరవై ఆరు, జూలై ఒకటో తేదీ బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం, సికింద్రాబాద్ బోనాలు, లష్కర్ బోనాలు జూలై పదమూడవ తేదీ బోనాలు, జూలై పద్నాలుగవ తేదీ రంగం ఉంటాయి. అలాగే ఓల్డ్ సిటీ లాల్ దర్వాజ్ బోనాలు జూలై ఇరవైవ తేదీ బోనాలు, జూలై ఇరవై ఒకటి రంగం జరుగుతాయి. బోనాలు ఉత్సవాలకు ఇరవై కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలోని ఉన్న మహిళలను కించపరిచే విధంగా సాక్షి ఛానల్లో డిబేట్ మాట్లాడారని, దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగర మహిళా అధ్యక్షురాలు కప్పిర రేవతి డిమాండ్ చేశారు. సోమవారం ఆమె మాట్లాడుతూ దేవత దేవతల రాజధాని అయిన అమరావతిని వైశ్యుల రాజధానిగా వ్యాఖ్యానించడం వెనుక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందన్నారు. మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారని నిరసిస్తూ నెల్లూరు జాతీయ రహదారిపై ఉన్న సాక్షి ప్రధాన కార్యాలయం వద్ద తెలుగు మహిళలు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సాక్షి ప్రతులను తగలబెట్టారు. తెలుగు మహిళా నగర అధ్యక్షురాలు రేవతి మాట్లాడుతూ మహిళల మనోభావాలను దెబ్బతీసిన సాక్షి ఛానల్ వెంటనే బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు రేవతి, నెల్లూరు నుండి మాట్లాడుతున్నాను. నిన్నటి దినాన నిన్నటి దినాన ఒక్క మహిళని కాదు, తెలుగుదేశం పార్టీ మహిళని కాదు, మా ఇంట్లో మహిళలని కాదు, ANDRAPRADESH లో ఉండే మహిళలందరినీ కించపరిచే విధంగా సాక్షి ఛానల్లో డిబేట్లో కూర్చోబెట్టుకొని ఆంధ్రుల దైవ సమానులైన దేవతల రాజధానిని వేశ్యల రాజధాని అని సంబోధించిన జగన్మోహన్ రెడ్డి అండ్ సాక్షి ఛానల్కి సంబంధించిన కో అండ్ టీముని కఠినంగా శిక్షించాలి, సాక్షి ఛానల్ని ఎత్తివేయాలి. గతంలో ఐదు సంవత్సరాలు రాక్షస పాలన కొనసాగించి మహిళల్ని కించపరిచే విధంగా పురుషులతో మహిళలను మాట్లాడించటమే కాకుండా మహిళల ఇళ్ళు మా మహిళలనే చెప్పుకునే విధానికి సిగ్గుచేటుగా శ్రీరెడ్డి, రోజారెడ్డి ఇక విశాఖపట్నంలో ఒకటి నానా భాషలు మాట్లాడి మా స్థాయికి తగ్గట్టు మేము మాట్లాడే విధంగా మాట్లాడలేని వంటి వాళ్ళని తీసుకొచ్చి ఏ రకంగా మాట్లాడిచ్చారో ప్రతి ఒక్క ప్రజలు కూడా గమనించారు. మరలా కొత్తగా ఈ మధ్య ఒక యాంకర్ను తీసుకొచ్చి నానా భాష మాట్లాడిస్తున్నారు. కొడాలి నాని అయితే మీ, వల్లభనేని వంశీ అయితే మీ, పేర్ని నాని అయితే మీ, ఇక్కడ ఉండే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అయితే ఏమి, కాకాణి గోవర్ధన్ రెడ్డి అయితే ఏమి, ప్రతి ఒక్కళ్ళని మహిళలని విధంగా చూడకుండా ప్రసన్న కుమార్ రెడ్డి మా అధ్యక్షురాలు వంగలపూడి అనితతో కలిపి మహిళల్ని ఏ విధంగా కించపరిచారో ప్రజలందరూ.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కొండన్నపల్లె స్టేజీ సమీపంలోని అదుపు తప్పి చెట్టును ఢీకొట్టి బోల్తా పడిన ఘటన మంగళవారం ఉదయం చోటు చేసుకుంది. నిర్మల్ నుండి విధుల్లో హాజరయ్యేందుకు భూపాలపల్లికి వెళ్తున్నటువంటి ఎంపీడీఓ సుభాష్ చంద్రబోస్ కొండన్నపల్లె స్టేజీ సమీపంలోని అదుపు తప్పి చెట్టును ఢీకొట్టారు. బోల్తా పడింది కారు. అయితే అందులో ఉన్నటువంటి ఎంపీడీఓకి కుడి చెయ్యి, కాలు విరిగి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సహాయంతో కారు నుండి బయటకు తీసి చికిత్స నిమిత్తం కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. నిద్రమత్తులో ప్రమాదం జరిగి ఉంటుందని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
Senior journalist Kommineni Srinivasarao arrest అక్రమమని వైఎస్ఆర్సీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అన్నారు. కొమ్మినేని అరెస్టును ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు ఆయన YCP జిల్లా కార్యాలయంలో MEDIA తో మాట్లాడారు. సాక్షి MEDIA వేదికగా కేఎస్ఆర్ లైవ్ షో ద్వారా ప్రజల సమస్యలను కొమ్మినేని వెలుగులోకి తీసుకువస్తున్నారని తెలిపారు. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే కొమ్మినేనిని అరెస్ట్ చేయించారని మండిపడ్డారు. లైవ్ డిబేట్లో కృష్ణంరాజు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే కొమ్మినేనిని అరెస్ట్ చేయడం ఏంటి అని ప్రశ్నించారు. సాక్షి టీవీ డిబేట్లో కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలను సాక్షి టీవీ వైఎస్ఆర్సీపీ ఖండించడమే కాకుండా తీవ్ర అభ్యంతరం తెలిపిందని గుర్తు చేశారు. కానీ CHANDRABABU రాజకీయ లబ్ధి కోసం ఈ ఘటనను వాడుకుంటున్నారని మండిపడ్డారు.
ఈరోజు ఈ దేశం కానీ రాష్ట్రం, ముఖ్యంగా కూడా రాష్ట్రంలో జరుగుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న అరాచకాలు కావచ్చు, దౌర్జన్యాలు కానీ, మరీ ముఖ్యంగా అత్యాచారాలు, హత్యలు, దోపిడీలు, పంచాయతీలు ఎప్పటికప్పుడు కూడా ఎండగడుతూ ఈరోజు అందరికీ కూడా ప్రపంచానికి తెలియజేసేట్లు కూడా ఈ లైవ్ షో చేస్తున్నానని తన యొక్క ఎక్కువ ఎక్స్పీరియన్స్తో కూడా విశ్లేషించి కూడా అన్నీ కూడా అన్ని చట్టాలు అన్నీ కూడా చేసి ప్రజలను కూడా చైతన్యవంతులు చేస్తున్నా అని చెప్పి ఒక కసితో ఈరోజు వారు చేస్తున్న ఈ దురాక్రమలు కానీ, అత్యాచారాలు కానీ, హత్యలు కానీ, దోపిడీలు కానీ, పంచాయతీలు, మరీ ముఖ్యంగా ఇసుక, మట్టి దందాలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా తీసుకొస్తున్నామని చెప్పి ఒక కసితో ఆయన్ని ఏదో రకంగా కూడా చేయాలని చెప్పేసి అనేక రకాల ప్రయత్నిస్తూ మొన్న ఎప్పుడో ఒక విశ్లేషణలో, ఒక డిబేటులో ఒక సీనియర్ జర్నలిస్టు కృష్ణంరాజు గారు అనుకున్నాను. కృష్ణంరాజు గారు ఏ దాంట్లోనో ఒక సెక్స్ వర్కర్స్ ఇన్ ఎంటైర్ కంట్రీలో వచ్చినప్పుడు ఏ రాష్ట్రంలో ఎంతమంది వచ్చినప్పుడు విశదీకరించేటప్పుడు ఒక అమరావతిలో కూడా ఎక్కువ ముందారని చెప్పడం చెప్పడం దాన్ని అలుసుగా తీసుకొని దాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు కూడా కొమ్మినేని గారిని కూడా అరెస్ట్ చేయడం మేము ఖండిస్తున్నాం కూడా.
గాంధీ భవన్లో అందుబాటులో ప్రజాప్రతినిధులు కార్యక్రమం ప్రారంభమైంది. ఈరోజు works board chairman Azmatullah Hussain, Agros chairman Kasula Balaraju కార్యక్రమంలోని పాల్గొన్నారు. విశాఖపట్నం టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు తండ్రి మాజీ ఎమ్మెల్యే పల్లా సింహాచలం గారికి విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ నివాళులు అర్పించారు. గత శనివారం ఆయన స్వర్గస్థులయ్యారు. నేడు ఉదయం విశాఖ సీతంపేటలోని పల్లా శ్రీనివాసరావు నివాసానికి చేరుకున్న మంత్రి లోకేష్ అక్కడ పల్లా సింహాచలం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పల్లా సింహాచలం మంచికి మారుపేరుగా నిలిచారని, విశాఖ టూ ఎమ్మెల్యేగా నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేశారని ఈ సందర్భంగా ఆయన సేవలను మంత్రి గుర్తు చేసుకున్నారు. పల్లా శ్రీనివాసరావు ఇతర కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. పల్లా సింహాచలం మృతి పట్ల తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు, ఎంపీ శ్రీ భరత్, హోంమంత్రి వంగలపూడి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామితో పాటు ఉత్తరాంధ్ర ప్రాంత ఎమ్మెల్యేలు, ఇతర ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ప్రజాసేవ చేయడానికి ఎన్నికైన ఓ ఎమ్మెల్యే ముడుపుల వసూళ్ల కోసం సొంత ఇంట్లోనే వైన్స్ సిండికేట్ దుకాణాలదారులతోటి సమావేశం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కోట్ల రూపాయలు పెట్టి ఎన్నికల్లో గెలిచాం, ఆ ఖర్చులన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరేం చేసినా నాకు రావాల్సిన డబ్బులు రావాల్సిందే. వైన్స్ సిండికేట్ నుంచి ముడుపులకు సదరు ఎమ్మెల్యే డిమాండ్ చేయడం చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ సిండికేట్లోని ఒకరు వీడియో అంతా రికార్డు చేశారు. దాంట్లో సదరు ఎమ్మెల్యే ముఖం కనిపించినప్పటికీ ఆయన మాటలు స్పష్టంగా వినిపించాయి. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ రోజు రేపు ఎవరి సొక్కం సొద్దపూస, తనకు మర్యాద ఇవ్వకుంటే ఎదుటి వారికి బే అవుతుందని ఏకంగా వార్నింగ్ ఇచ్చాడు సదరు ఎమ్మెల్యే. ఎదుటివాడు నాకు ఫోన్ చేసి మాట్లాడే దమ్ముండాలి కదా అంటూ చెప్పుకొచ్చాడు. కోట్ల రూపాయలు పెట్టి గెలిచాం, బండి డీజిల్ ఖర్చులకే లక్షల రూపాయలు అవుతుంది అని వైన్స్ షాప్ సిండికేట్ వ్యాపారస్తులతో స్పష్టం చేశారు సదరు ఎమ్మెల్యే. వైన్స్ సిండికేట్లతోటి బేరసారాలకు దిగిన ఉమ్మడి నల్గొండ జిల్లా అధికార పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే వీడియో గుట్టు రట్టు చేసి సోషల్ మీడియాలో తెగ VIRAL చేస్తుంది ప్రతిపక్ష BRS పార్టీ.
ఒక డీజిల్ ఏడు వేల రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు.
ఉమ్.
నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసిన అయిపోయింది.
ఉమ్.
ఎవడున్నాడు? నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చేసరికి ఐదు వేలు లేవు.
ఉమ్.
నా ఆఖరి రెండు వేలు నా జేబులో పెడితే గడప ఇచ్చి వచ్చింది.
ఉమ్.
రెండు వేలు డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్లో ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కొట్టినా చెప్పి
అదే ఆ రోజు పిఏ అన్న బండి ఆడుంది, బండ్లు ఉన్నట్టున్నాయి, ఒక ఐదు వేలు బదిలీ అని తర్వాత ఇస్తా అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చేటప్పుడు చూసేవారు మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా ఏమైనా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయి అంటే ఏడుంటాయా అన్న అయిపోయినాయి అంట.
అంతే అంతే.
అయితే ఎస్పీ ఆయన ఆయన
నేను కూడా కట్ట కార్లో పెట్టుకున్నా.
అదే అదే చూసిన అందుకే ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక కంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అవుతాం.
తప్పకుండా.
స్వర్ణాంధ్ర అభివృద్ధికి రాష్ట్రం దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్ లో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ తూర్పు గోదావరి జిల్లా అభివృద్ధి దిశగా తీసుకుంటున్న చర్యలను వివరించారు. ఈ లక్ష్య సాధనలో భాగంగా జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబించేలా నియోజకవర్గ మండల స్థాయిలో అభివృద్ధి స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా పయనిస్తోందని మంత్రి అన్నారు.
ఎక్కడికక్కడ హండ్రెడ్ పర్సెంట్ చేరడానికి సర్వీస్ అన్ని కూడా ఇప్పుడు మనం వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. చెప్పండి.
సార్ నమస్కారం సార్. ముందుగా ఒక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్ తమరికి. కారణం, దేశంలోనే మొట్టమొదటిసారిగా టాప్ డౌన్ అప్రోచ్ కాకుండా బాటమ్ టాప్ అప్రోచ్ ద్వారా నియోజకవర్గాల్ని మండల స్థాయిలో కూడా ప్లానింగ్ చేసుకుని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి మాట తమరు చెప్పినందుకు, మేము మీరు ఇందాక చెప్పిన ఒక మాట ఫోకస్డ్గా పనిచేయాలనేటువంటి మాట ఏదైతే చెప్పారో తమరు, అలా మేము ఫోకస్డ్గా పనిచేయడానికి అవకాశం దొరుకుతుంది సార్.
బేగంపేట పోలీస్ స్టేషన్ పరిపాలనా పరిధిలో హైడ్రా బృందం బేగంపేట టీటీఐ సమీపంలోని నాలాకు ఆనుకుని ఉన్న ప్యాట్నీ కాంప్లెక్స్ వద్ద అక్రమ ఆక్రమణలను తొలగించింది. ఈ పనుల సమయంలో ఒక అల్లానేరేడు చెట్టు మరియు రావి చెట్టు ప్రమాదంలో ఉన్నట్టు గుర్తించబడింది. సంబంధిత అధికారుల నుండి అవసరమైన అనుమతులు తీసుకున్న అనంతరం ఈ రెండు చెట్లను వేటా ఫౌండేషన్ సహకారంతో విజయవంతంగా మరో చోటికి తరలించబడినవి. అల్లనేరేడు చెట్టును కంటోన్మెంట్ గ్రౌండ్కు, రావి చెట్టును బైసన్ పోలో గ్రౌండ్కు తరలించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సినీ రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలోని ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, ప్రముఖ సినీ నిర్మాత సూర్యదేవర నాగవంశీలు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల MEDIA తో నాగవంశీ మాట్లాడుతూ శ్రీవారి దర్శనం అద్భుతంగా జరిగిందని అన్నారు. సోమవారం కొత్త సినిమా ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయని ఆయన అన్నారు. జులైలోని విజయ్ దేవరకొండతో నిర్మించిన కింగ్డమ్ సినిమా విడుదల కానుందని, ప్రేక్షకులు కింగ్డమ్ సినిమాను ఆదరించేలా శ్రీవారి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నట్లు తెలియజేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో Jadcherla M L A Anirudh, A P legislative assembly committee chairman Koona Ravikumar, Telangana శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, తెలంగాణ ఎమ్మెల్సీ అంజిరెడ్డిలు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు.
మా TELANAGANA సార్.
రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలపై వైకాపా మహిళా విభాగం నిరసన తెలియజేసింది. మంగళవారం నాడు తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతం వద్ద ఉన్న అంబేద్కర్ కూడలి వద్ద నిరసనకు దిగారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిన మహిళలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు, హత్యలను అరికట్టడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళలు తమ నిరసనను అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించి తమ గోడును వెలి వెలిబుచ్చుకున్నారు. డిప్యూటీ సీఎం PAWANKALYAN ఆ రోజున మాట్లాడుతూ మహిళలను అన్ని విధాలుగా ఆదుకుంటానని చెప్పి ప్రస్తుతం పట్టించుకోకపోవటం ఎంతవరకు సమంజసమంటూ ప్రశ్నించారు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందా అంటూ ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు. వెంటనే ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు స్పందించి మహిళలకు తగు రక్షణ కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా నాయకులు మరియు కార్యకర్తలు, సామాన్య మహిళలు పాల్గొన్నారు.
తిరుపతి రూరల్ మండలం తిరుచానూరులో స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతం ప్రక్కన వెలసి ఉన్న శ్రీ ఆదివరాహి అమ్మవారి ఆలయాన్ని దుండగులు ఉద్దేశపూర్వకంగా ధ్వంసం చేశారు. మంగళవారం ఉదయం నలభై మంది పైచిలుకు దుండగులు ఆలయం వద్దకు చేరుకుని ఆలయాన్ని ధ్వంసం చేశారు. అక్కడే ఉన్న మహిళలపై దాడి చేసి గాయపరిచారు. ఈ దృశ్యాలన్నీ అక్కడ సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతిలో తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంను కూతవేటు దూరంలో ఉన్న శ్రీ ఆదివరాహి అమ్మవారి ఆలయాన్ని ధ్వంసం చేయడంపై వెంటనే పోలీసు అధికారులు చర్యలు చేపట్టాలని మహారుద్ర వారాహి స్వామి భక్తులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
జై వారాహి, నమో వారాహి. ఈరోజు ఉదయం సుమారు ఎనిమిది గంటల సమయం అప్పుడు గతంలో వై రామిరెడ్డి మరియు వై మన్రెడ్డి వగైరాలు దాడులు జరిగాయి. అందులో మేము స్పందనలో ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి దాదాపు వారు ఇరువురు వారి కుటుంబాలతో పాటు నలభై మంది గుర్తు తెలియని వ్యక్తుల్ని తీసుకొచ్చి ఆలయం పైకి గడ్డపార్లతో సుత్తులతో ఆలయాన్ని ధ్వంసం చేస్తూ ఇక్కడ ఉండవారిని భయభ్రాంతులకు గురి చేశారు.
నిజామాబాద్ జిల్లా బోధన్లో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలంటూ CONGRESS నిరసనలు కొనసాగుతున్నాయి. బీటీ నగర్లో వాటర్ ట్యాంకు పైకెక్కి CONGRESS కార్యకర్తలు నిరసన తెలియజేశారు.
రెడ్డి సార్కి వెంటనే లేకుంటే మేము ఇక్కడ నుంచి చనిపోవడానికైనా సిద్ధమే, మేము ఇక్కడ నుంచి చనిపోవడానికైనా సిద్ధమే. సుదర్శన్ రెడ్డి సార్.
మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం గజగట్లపల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సులో రైతులు నిరసన తెలియజేశారు. గ్రామంలోని నలభై నాలుగు సర్వే నెంబర్ భూమిలో వంద ఎకరాలకు మాత్రమే పట్టాలు ఇచ్చిన అధికారులు మరో మూడు వందల ఎకరాలలో అసైన్డ్ భూములు సమస్యను పరిష్కరించకపోవటం, పట్టాలు ఇవ్వకపోవడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడు రోజుల్లో రెవెన్యూ ఫారెస్ట్ జాయింట్ సర్వే నిర్వహిస్తామని హామీ ఇచ్చారు తహసీల్దార్.
జరుపుకుంటా ఉన్నాము.
దీంట్లో భాగస్వాములైనటువంటి న్యాయవాద మిత్రులు మరియు సిద్దిపేట ప్రజానికం, ముఖ్యంగా కేసులు ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా పూర్తిగా ఉపయోగించుకొని వారి యొక్క కేసులను శాంతియుతంగా రాజీ మార్గం ద్వారా అందరూ కి లాభం కలిగేలాగా ఉపయోగించుకోవాలని చెప్పి నేను సభ సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.